నేను దేశాంతరములందు చూసిన వింతలన్నీ వేరే ఒక పుస్తకంగా రాయదలుచుకున్నాను. పైగా స్వీయ చరిత్రలో వర్ణాంశములు విశేషంగా ఉండకూడదని అవేమీ ఇందులో రాయడం లేదు. కానీ ఒక్క సంగతి మట్టుకు ఇక్కడ రాయబుద్దవుతోంది. మేము చూసిన హోటల్లో కల్లా గమ్మత్తుది అద్దాల మేడ ఒకటి. అందులో అన్నీ పెద్ద పెద్ద నిలువుటద్దాలు. అద్దాలంటే మామూలు అద్దాలు కాదు. మామూలైతే గమ్మత్తేముంది? ఈ అద్దాల తమాషా ఏమిటంటే, ఒక అద్దంలో మనిషి మామూలుగా కనపడతాడు. ఒకదానిలో అసలు కంటే 4 రెట్లు ఎక్కువ లావు కనపడతాడు. ఒకదాంట్లో సన్నగా చిక్కి శల్యమైనట్లుంటాడు. ఒకదాంట్లో కంట్లో పావలో కనబడ్డట్టే బుల్లి బొమ్మలా కనబడతాడు. ఇంకో దాంట్లో చూస్తే ఓ ఫర్లాంగు పొడుగున్నట్లు ఉంటాడు. ఇలా ఎన్నో రకాలు. మా తోటి కూడా ఇంకో లావాటి దొర, ఓ సన్నని దొరసాని, అతని భార్య అని తోస్తోంది, చూడ్డానికొచ్చారు. ఆ దొర ఆ అద్దాల్లో మరి గమ్మత్తుగా ఉన్నాడు. ఆ దొరసాని ఒకటే నవ్వడం. వాళ్ళని చూస్తే నాకు నవ్వొచ్చింది. మేమిద్దరము నవ్వుతుంటే దొరకి ఉడుకుమొత్తనం వచ్చింది. అది కనిపెట్టి నేను చల్లగా అవతలికి నడిచాను. అక్కడ్నుంచి నిమ్మలంగా హోటల్కి చేరుకున్నాను. నాతో ఉన్న దొర ఉదయాన్నే దర్శనం చేస్తానని గుడ్ నైట్ చెప్పి చక్కా పోయాడు. నేను నా గదికి వెళ్లాను. కాని ఆ దొర మర్యాద చూస్తే మటుకు నాకు మహా ఆశ్చర్యంగా ఉంది. మన దేశం వస్తే వాళ్ళు ఎంతటి వాళ్లను లక్ష్యపెట్టరు. ఇక్కడి వాళ్లంతా నన్నొక చిన్న జమీందారిని చూసినట్టే చూస్తున్నారు. దొరల చేత పని చేయించుకుంటూ వాళ్ల దగ్గర నుంచి సలాం అందుకుంటుంటే మహా సంతోషంగా ఉంది. మధ్యాహ్నం అనుభవమైంది కనుక ఈ పూట భోజనం నా గదికే తెప్పించుకున్నాను. ఇంకా పడుకోవడానికి చొక్కాలు విప్పి మామూలు మల్లుపంచ కట్టు కట్టుకొని పడుకుంటే చలి ఆగేటట్టు లేదు. అందుకని సూటు ఓవర్కోటు తీయకుండా జోడు మట్టుకు విడిచివేసి మంచం దగ్గరికొచ్చాను. ఆ పరుపు పైన ఉన్న పట్టు బొంత చూస్తే దానిమీద పడుకోబుద్దయింది కాదు. బొంత ముద్దొస్తోంది, సరికొత్తగా కనపడుతోంది. అది నలిగిపోతుంటే ఎంత మాత్రం మనసొప్పలేదు. నా బొంత తీసి కిందో సోఫా మీద వేసుకుని పడుకుందామా అనుకున్నాను. మళ్ళీ ఇంత డబ్బు ఇస్తూ కింద పడుకోవడం కర్మేమని మంచం మీదున్న బొంత తీసి కుర్చీ మీద మడతపెట్టి నా శాలువా కప్పుకొని మరునాడే నా డబ్బు వస్తుందా రాదా, రాకపోతే మన గతి ఇంకానని ఆలోచిస్తూ నిద్రపోయాను. పొద్దున్నే ఓ బంట్రోతు వచ్చి లేపాడు. వాడు నన్ను చూసి ఏదో అని చక్కా పోయాడు. ఇంకో క్షణానికి ఇంకొకడొచ్చాడు. వాడు లోపలికి తొంగి చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు.
ఇలా ఆ హోటల్లో ఉన్న నౌకర్లంతా ఒక్కొక్కళ్లే వచ్చి గదిలోకి తొంగి చూడడం, నవ్వుకుంటూ పరిగెత్తడం, ఇదంతా చూస్తే నాకు ఒళ్ళు మండుకొచ్చింది. తిన్నగా వెళ్లి గుమాస్తాతో చెప్పి అతన్ని పైకి తీసుకొచ్చాను. మేం వచ్చేటప్పటికీ నలుగురైదుగురు బంట్రోతులు ఇంకా అక్కడే నుంచొని విరగబడి నవ్వుతున్నారు. మమ్మల్ని చూడటంతోనే వాళ్లు నవ్వు ఆపేశారు. గుమాస్తా వాళ్లని మందలించి నాకు క్షమాపణ చెప్పి తను నవ్వుకుంటూ పోయాడు. ఈ నవ్వుకంత కారణం నా శాల్వానేమో అనుకున్నాను. అన్నీ అయ్యాక పలహారం చేస్తుండగా కుక్వారి కంపెనీ నుంచి నాకు డబ్బు వచ్చిందని మనిషి వచ్చి చెప్పాడు. ఆ మాట వినడంతోనే ఎక్కడ్లేని సంతోషం వచ్చింది. వెళ్ళి ఆ సొమ్ము తీసుకుని హోటల్కు వచ్చి ఆ పూటే రైలుందని తెలుసుకుని త్వరగా సామాను సర్దుకుని కిందికొచ్చాను. గుమాస్తా బిల్లిచ్చాడు. ఆ బిల్లు మొత్తమెంతో ఇప్పుడు చెప్పదలుచుకోలేదు. కానీ అది వింటే మటుకు ఎంత జమీందారుకైనా ఒక్కసారి గుండె కొట్టుకోవడం మానేస్తుందని నా నమ్మకం. సొమ్ము చెల్లిస్తుంటే ఇద్దరు నౌకర్లొచ్చి అక్కడ నిలబడ్డారు. వెళ్ళిపోతున్నాం కదా, వాళ్లకేమైనా బహుమతిస్తే దర్జాగా ఉంటుందని ఆలోచించి వాళ్ళందరికీ తలొక అనా ఇచ్చాను. ఇచ్చినందుకు సంతోషించవచ్చునా? ఆ అణాకాసుని ఇటు తిప్పి అటు తిప్పి వాసన చూసి గుమాస్తా దగ్గర ఒక లెన్స్ అడిగిపుచ్చుకొని దానితోటి పరీక్ష చేసి మూతి విరుచుకొని అక్కడ పారేసి చక్కా పోయారు. వాళ్ల పొగరుబోత్తనం చూస్తే మట్టుకు నాకు చాలా కోపం వచ్చింది. డబ్బు అంటే తేరగా వస్తుందనుకున్నారు కాబోలు. వాళ్లకింతకంటే మహా ఎక్కువ ఇచ్చేదెవరు, తీసుకోకేం చేస్తారని నా దారిన నేను రైలుకు వెళ్ళిపోయాను. కుక్వారి మనిషి ఫోక్స్టన్కొక టికెట్టు కొని ఇచ్చి ప్యారిస్లో రైలు మార్చుకోమని, మళ్లీ బొలోనులో దిగి స్టీమర్ ఎక్కుతే ఫోక్స్టన్ అనే ఊరు చేరతానని చెప్పాడు. రైలు సామాన్యంగా మన దేశపు రైలుకు మళ్ళేనే ఉంది. ఎటొచ్చి పెట్టెలింకా కొంచెం విశాలంగా ఉన్నాయి. మూడవ తరగతి పెట్టెలకు కూడా పరుపులున్నాయి. తెల్లవారేసరికి ప్యారిస్ చేరాం. అక్కడ దిగి దంతధావనాధికములు కానిచ్చి కొత్త రైలు దగ్గరికి వెళ్లాను. జనం కిటకిట్లాడుతున్నారు. రెండు పెట్టెలు మటుకు ఖాళీగా ఉన్నాయి. అవి మూడవ తరగతివే కదా అని వెళ్లి కూర్చున్నాను. ఇంకో నిమిషానికి ఒక దొరసాని వచ్చి నన్ను చూసి ఓ బంట్రోతును కేకేసి నన్ను దింపమని చెప్పిందని తోస్తోంది. బంట్రోతు నన్ను దిగమన్నాడు. ఫ్రెంచిలో అనేక విధాలుగా ఏమేమిటో చెప్పాడు. ఏమైనా సరే ఇందులోంచి దిగనన్నాను. వాడు వెళ్లి గాడును తీసుకొచ్చాడు. వాడు చెప్పినా దిగనన్నాను. కిటికీ తలుపుకేసి చూపించాడు. దానిమీద డెస్ టామ్సన్ రాసి ఉంది. అదేమిటో నాకు అర్థం కాలేదు. బాగానే ఉంది, సంతోషించాను అన్నాను. దిగమన్నాడు. ఎందుచేత అన్నాను. వాడికేమీ తోచక స్టేషన్ మాస్టర్ను తీసుకొచ్చాడు. అది ఆడవాళ్ల పెట్టె గనుక దిగమని ప్రార్థించి ఖాళీగా ఉన్న ఇంకో పెట్టెలో కూర్చోబెట్టాడు. మధ్యాహ్నం బొలెన్ చేరాను. దిగి స్టీమర్ ఎక్కాను. ఆ స్టీమర్ చాలా చిన్నది. సముద్రం మహా హడావిడిగా ఉంది. అందుకని ప్రతి వాళ్లకు వికారము, వాంతులు. అన్నాళ్లు ఆ స్టీమర్లో ప్రయాణం చేసినా ఇంత బాధ ఎప్పుడూ పడలేదు.
అందరూ తలో మూల ప్రాణం పోతున్నట్టు పడుకున్నారు. ఈ అవస్థ ఎప్పుడు వదులుతుందా అనుకున్నాను. మొత్తం మీద 2 గంటల కంటే ఎక్కువ పట్టలేదు. కాని ఆ కాస్తసేపు యుగంలాగా ఉంది. పోక్స్టన్లో దిగేటప్పటికి సుమారు 5 గంటలవుతోంది. ఇంగ్లాండ్లో అడుగు పెట్టానన్న మాట జ్ఞాపకం పెట్టుకుని మొదట కుడికాలే పెట్టాను. మనసులో ఒక విధమైన ఆందోళన బయలుదేరింది. గుండెల్లో అదురు పుట్టింది. ఇంతవరకు మొండితనంగా కొట్టుకొచ్చాను, ఇక ముందేమో అనే ఆలోచన పోయింది. అన్నింటికీ ఈశ్వరుడే ఉన్నాడని ఒక దన్నం పెట్టుకున్నాను. barrister parvateesam మొదటి భాగం సమాప్తం.